సార్, ఈ సమావేశం
ఒకసారి టీడీపీ నుంచి కూడా మనకి ఇక్కడ నాయకులు ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడతారు.
ఈ రోజున ఇక్కడికి రావడానికి ప్రధాన కారణం జనసేన టీడీపీ అలయన్స్ ఎవరిని అభ్యర్థిగా నిర్ణయించినా కాపు సంక్షేమ సేనగా మేము పూర్తిగా మద్దతు ఇస్తాం, సహకరిస్తాం. ఇక్కడికి రావడానికి కాపు సంక్షేమ సేన ఏ నాయకుడికి వ్యతిరేకం కాదు, అనుకూలం కూడా కాదు. కాపు సంక్షేమ సేన ఎవరికి అనుకూలమయ్యా అంటే జనసేన టీడీపీ కూటమికి అనుకూలం. At the same time Denduluru assembly నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం వారు 40,000 మంది ఉన్నారు. మాకు అనుబంధంగా తూర్పు కాపు సామాజిక వర్గం వారు 20,000 మంది ఉన్నారు. 60,000 మంది ఉన్నారు కనుక మాకు కాపు సామాజిక వర్గానికి కూడా టికెట్ విషయంలో పరిశీలన చేయవలసిందిగా జనసేన టీడీపీ అధిష్టాన వర్గాన్ని మేము సమనీయంగా మనవి చేస్తా ఉన్నాం. క్యాండిడేట్ ఎవరు అని మీరు అడిగితే కాపు సంక్షేమ సేన తరఫున జనసేన అభ్యర్థిగా మా తరఫున కొఠారు ఆదిశేషు గారి పేరుని మేము ప్రతిపాదిస్తున్నాం. At the same time Pawan Kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు ఎవరిని నిర్ణయిస్తే వారికి మనసా వాచ కర్మేణ వారి విజయానికి కాపు సంక్షేమ సేన కంకణ బద్దులే ఉంటామని చెప్పి తెలియజేస్తాను. మరొక విషయం, ఇక్కడికి రావడానికి మరొక ప్రధానమైనటువంటి అంశం ఉంది. మీ అందరికీ తెలుసు, దాదాపుగా నలుగురు మంత్రులతోటి ఎంతోమంది పార్లమెంటు శాసనసభ్యులతోటి వ్యక్తిగతంగా సహాయకుడిగా పౌర సంబంధాల అధికారిగా పనిచేసిన విషయం మీకు తెలుసు. నేను చాలా ప్రభుత్వాన్ని చూశా, రాష్ట్రపతి ప్రధానమంత్రి దగ్గర నుంచి ముఖ్యమంత్రుల వరకు కలుసుకున్నాం, అందరి పరిపాలన చూశాను. కానీ గత 4.5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలన పట్ల చాలా ఆవేదన చెంది సందర్భం కోసం వాళ్ళ సందర్భం వచ్చిందని చెప్పి మీ ముందు నేను నా యొక్క అభిప్రాయాన్ని మీ ముందు ఉంచుతా ఉన్నా. పాత పెన్షన్ విధానం కావాలని చెప్పి ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు కోరుతా ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వాన్ని. నువ్వు ఇస్తే ఇవ్వు, లేకపోతే లేదు. కానీ బస్సుల్లో వాళ్ళు విజయవాడలో
కానీ మేమందరం కూడా జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకుంటానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళదే ఫైనల్ డెసిషన్, ఎప్పటికీ వాళ్ళ మాట జవదాటం. జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసికట్టుగా 30,000కు పైగా మెజార్టీతో గెలిపించుకుని వచ్చే బాధ్యత మాదని చెప్పి మీడియా ముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం.
క్లీన్ చిట్ ఉన్న నాయకుడిని మీరు ఏమన్నా ఎంపిక చేశారా? మీ ఆలోచనలో ఎవరైనా ఉన్నారా?
బోత్ పార్టీస్ తరఫున.
జనసేన పార్టీ తరపు నుంచి క్లీన్ చిట్ ఉన్న నాయకులు ఉంటారు, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కూడా క్లీన్ చిట్ ఉన్న నాయకులు ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళలో ఒకరిని ఎంచుకుంటే దెందులూరు నియోజకవర్గంలో 30,000కు పైగా మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది.
క్లీన్ ఇమేజ్ అంటే ఎవరండి?
పైన అధిష్టానం,
క్లీన్ ఇమేజ్ అంటే మీడియా వాళ్ళు మీరు ఖచ్చితంగా నిర్ణయించాల్సిన అవసరం ఉందండి, ఎవరికి ఉందో ఎవరికి లేదనేది. అది అధిష్టాన నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటామండి.
అధిష్టానం ఏదైతే
అంటే అంటే ఏమండి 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 శేషు గారు,
అధిష్టాన నిర్ణయం, అధిష్టాన నిర్ణయం అండి, అధిష్టాన నిర్ణయం
మాది ఏదైనా కానీ అధిష్టాన నిర్ణయం అండి.
అంతే.
అధిష్టాన నిర్ణయాన్ని శిరసావహిస్తూ దెందులూరు నియోజకవర్గంలో 30,000 మెజార్టీతోటి మేము గెలిపించుకుని వచ్చే బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులది.
మా నిర్ణయం కాదు, మా నిర్ణయం కాదు, అధిష్టాన నిర్ణయం, అధిష్టాన నిర్ణయమే,
చింతమనేనికి క్లీన్ చిట్ లేదని ఏమన్నా
సార్,
ఏమండి శేషు గారు,
ఎవరికి అనుకూలం కాదు, వ్యతిరేకం కాదండి. చేస్తామని చెప్పండి.
చింతమనేనికి క్లీన్ చిట్ ఉందా లేదా?
చింతమనేనికి క్లీన్ చిట్ ఉందా లేదనేది మీరు నిర్ణయించండి. మేము చెప్తే అది జరిగేది కాదు, మేమేదో చెప్పినట్టు అవుతుంది.
అధిష్టాన నిర్ణయం,
అధిష్టాన నిర్ణయం.
అది మీరే చెప్పాలి కదండి.
మాకు ఇంకా ఆయన మీద ఒక అభిప్రాయం అంటే ఏం లేదండి. అధిష్టాన నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయానికి కట్టుబడి జనసేన తెలుగుదేశం పార్టీ జై జనసేన జై తెలుగుదేశం అంటూ దెందులూరు నియోజకవర్గంలో 30,000 మెజార్టీతో గెలిపించుకుని వచ్చే బాధ్యత మాదని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము.
అధిష్టాన నిర్ణయం.
ఈ వైసీపీ ప్రభుత్వాన్ని అక్కడ bye bye YCP bye bye Jagan ఎలాగో ఇక్కడ bye bye Chandra, bye bye Abbai Chowdary, bye bye Ramachandrarao. ఇప్పటికీ కూడా అబ్బయ్య చౌదరి తండ్రి చాటు బిడ్డలాగానే ఉన్నాడు. అతనికి ఆ తండ్రి ఏదైతే చేస్తున్నాడో అవన్నీ నాకు తెలియదు అన్నట్టు
అంకనగూడెంలో ఏమి జరిగింది, ఏం మాట్లాడారు అది నా నోటితో నేను చెప్పను, ఆయన విజ్ఞతగా వదిలేశాను. మీరు కూడా ఆ వీడియోలు అందరికీ వచ్చినాయి. అదే సలచంద్రపూడిలో నిన్న కాక మొన్న ఆయన మాట్లాడిన భాష ఏంటి అంటే, సూట్ కేసులు చదువుకుని అది చేయాలి ఇది చేయాలని నేను మాట్లాడాను, నేను మాట్లాడను, అది అందరికీ తెలుసు, ఎవరికి తెలియదు ఏం కాదు, నేను చెప్పే షార్ట్ కూడా కాదు, నేను చెప్పేది అంతా వాస్తవం. అవన్నీ చెప్పినా ఆయన వినిపించుకోవట్లేదు కనుక మాకు కష్టం కలిగి ఉన్నాం. ఈ రోజుకి మరి బయటకు వచ్చి మేము గుమ్మం గుమ్మం తిరగమని చెప్పాం, ఊళ్ళని తిరగమన్నాం, ఈ రోజు తిరగాలి, ఇప్పుడు తిరుగుతున్నారు. మేము చెప్పింది ఏది కూడా అమలుపరచకుండా, ఏది కూడా చేయకుండా, పెద్దోళ్ళందరినీ మీటింగ్ పిలవకుండా, నేను 40 సంవత్సరాలు సమన్వయ కమిటీల నెంబర్ని, కానీ నెంబర్ తీసేసినందుకు నేను మాట్లాడట్లా, తీసేసి సప్లై కుర్రోని పెట్టుకోండి, యువతను పెట్టుకోమని చెప్తున్నాను. నేను చెప్తున్నానండి, అంతా చెప్పట్లేదు కాదండి, అంతా చెప్పట్లేదు నేను, అసలు విషయం రావాలి కదా. నేను ఎందుకు వ్యతిరేక కొంచెం సారీ, నేను కొంచెం వ్యతిరేకత ఎందుకు వచ్చింది నాకు ఆయనకు అనేది మీరు రేపు క్వశ్చన్ చేయకుండా మాట్లాడుతున్నా, అంత తప్ప వేరేం కాదు, వేరేం కాదు.
కుదిచ్చాడు కుదిచ్చాడు.
నేను చెప్పేది ఏంటంటే, మేము మాకున్న ఇబ్బందులు మంచి చెడ్డ అంతా ఆయనతో చెప్పాము. ఆయన అన్ని విధాలా అందరి దగ్గర ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఈ రోజుకి మమ్మల్ని కబురు కానీ మాట్లాడటం కానీ లేదు. అందుకోసం మేము వ్యతిరేకం కాదు పార్టీకి. శిరస వహించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎలవెన్స్లో ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళకి మ్యాండేట్కి ఇవ్వాలి. ఫ్రెష్ క్యాండిడేట్కి ఇస్తే 100% మెజార్టీ ఎక్కువ వస్తుంది కాబట్టి ఫ్రెష్ క్యాండిడేట్కి ఇవ్వాలి. ఇట్లా చెప్పితే విననటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏదో విషయం చెప్పకుండా ఉంటే రేపు నుంచోబెట్టిన తర్వాత ఎవరికి వాళ్ళే ఓటింగ్ వ్యతిరేకం చేస్తే మనం దెబ్బతినే పరిస్థితి ఉందని చెప్పి నేను ఖరాఖండిగా చెప్పదలుచుకున్నా. మార్పు చేస్తేనే మన కొత్త క్యాండిడేట్, ఫ్రెష్ క్యాండిడేట్, మనం పెద్దలు ఏది నిర్ణయిస్తే దాన్ని మేము కట్టుబడి చేస్తాం. తెలుగుదేశం పార్టీకి ఓటేస్తాం, తెలుగుదేశం పార్టీలో ఉంటాం, తెలుగుదేశం పార్టీలో పోతాం. అంత తప్ప వైకాపా పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలని కంకణం కట్టుకున్న వాళ్ళు మొట్టమొదటి వాళ్ళం. మొన్న ధర్నాలో కూడా కనీసం మంచినీళ్ళు కూడా దాక్కున్న సాయంత్రం 5 వరకు ఆ 20 రోజులు కూడా ధర్నాలో నేను ఈయన పెద్ద ఆయనగా ఉండి శిబిరాలన్నీ కూడా నడిపించామని ఈ సందర్భంగా మనం చేస్తూ, పెద్ద ఆయన చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మిత్రులు ఎవరికి ఇస్తే వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చినా వాళ్ళకి ఇచ్చినా పర్లేదు, తెలుగుదేశం వాళ్ళు ఎవరికి ఇచ్చినా క్యాండిడేట్ నిర్ణయం వాళ్ళది, వాళ్ళ నిర్ణయాన్ని మేము కట్టుబడి ఉంటామని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. కట్టుబడి ఉంటాం.
ఖచ్చితంగా
నిర్ణయం కట్టుబడి
ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తాం సార్.
అధిష్టానం ఎవరికి చెప్తే వాళ్ళు.
అధిష్టాన నిర్ణయానికి మేము తలొగ్గి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఖచ్చితంగా మేమందరం కూడా సపోర్ట్ చేయడానికి సిద్ధంగానే ఉన్నాం. కానీ మేము ఎంత ప్రయత్నించినా కానీ ఇక్కడున్న పరిస్థితులు అనుకూలించకపోతే, ఆ ప్రజా వ్యతిరేకత అనేది మేము గెలిపించుకోలేకపోతే చాలా ఈ జగన్ రెడ్డి పాలన చాలా దుర్మార్గంగా ఉంది. లా అండ్ ఆర్డర్ కూడా సరిగా నడపలేని పరిస్థితిలో ఉంది. ఒక చిన్న ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయలేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం నడుపుతూ ఉంది. అందుకని మేము తెలియపరిచేది ఏంటంటే, జనసేన పార్టీ తరపు నుంచి దెందులూరు నియోజకవర్గం నుంచి క్లీన్ చిట్ ఉన్న నాయకుడిని ఖచ్చితంగా ఎంచుకోవాలని చెప్పి ఈ మీడియా ముఖం ద్వారా మా అధినాయకత్వానికి తెలియపరచుకోవడం జరుగుతుంది.
చింతమనేనికి వ్యతిరేకంగానే ఈ రోజు ఇక్కడ మీరు ప్రెస్ మీట్ పెట్టారు అని చెప్పి బయట వైసీపీ ఉంది.
పైన
చూడండి సార్, వైసీపీ వద్దు, జనసేన టీడీపీ ముద్దు.
ఒక్కసారి అదే బోర్డుని వెనక్కి తిరగేయండి సార్. ఒకసారి అదే బోర్డుని మీరు వెనక్కి తిరగేయండి సార్.
జనసేన వద్దు, వైసీపీ వద్దు, జనసేన టీడీపీ ముద్దు.
ఓకే సార్, ఒకసారి అదే బోర్డుని మీరు వెనక్కి తిప్పండి సార్.
ఏమండి, మీకు ఒక విషయం చెప్తాను వినండి.
చెప్పండి సార్.
ప్రజల్లో ఇలాంటి వ్యతిరేకతలు కొంతమందిలో ఉంటాయి, కొంతమందిలో ఉండవు. మీరు అడిగిన దానికి నేను చెప్పాలంటే నా దగ్గర సమాధానం వైసీపీ వద్దు, జనసేన తెలుగుదేశం ముద్దు.
ఒకసారి అదే బోర్డుని మీరు వెనక్కి తిప్పుతారు సార్.
మేమందరం కూడా ఒక నిర్ణయానికి వచ్చాము. ఏమండి, ఒక నెల, రెండు నెలన్నర. ఓకే అండి.
దెందులూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ తరపు నుంచి నాయకులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి నాయకులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చి మీకు మేము సపోర్ట్ చేస్తాము, మాకు మీరు సపోర్ట్ చేయండి, జనసేన పార్టీ తరపు నుంచి మేము సపోర్ట్ చేస్తాము, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మేము సపోర్ట్ చేస్తాము, మీ నాయకులందరినీ అధిష్టాన నిర్ణయం ఎవరిని ఎంచుకుంటారో వాళ్ళకి పనిచేద్దామనే నిర్ణయానికి వచ్చాం.
ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం క్లీన్ చిట్ క్లీన్ చిట్ అంటున్నారు కదా, ఇదే చింతమనేని ప్రభాకర్ మీద ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. అంటే మీరు ప్రత్యక్షంగా చింతమనేని వద్దు అని అంటున్నారుగా.
నిర్ణయం వాళ్ళు
చింతమనేని ప్రత్యక్షంగా వద్దంటుంది కాదు, అధిష్టాన నిర్ణయం మాకు శిరోధార్యం.
ఇప్పుడు మంచి పాయింట్కి వచ్చారు ఇప్పుడు.
అవునండి, అధిష్టాన నిర్ణయం ఏం తీసుకున్నా దానికి కట్టుబడి దెందులూరు నియోజకవర్గంలో జనసేన తెలుగుదేశం పార్టీని గెలిపించుకుని రాష్ట్రంలో జనసేన తెలుగుదేశం పార్టీని స్థాపించి ప్రజలకు సుపరిపాలన అందించాలనే ఉద్దేశంతో మేము అందరం కూడా ఇక్కడ కలవటం జరిగింది. మేమందరం కూడా కలిసి పనిచేయడానికి తెలుగుదేశం స్థాపించినప్పుడు ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. అలాగే అందరు నాయకులు, అన్ని కులాలకు సంబంధించిన నాయకులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. మేము చర్చించుకున్న తర్వాత మాకు ఒక నాయకుడిని, మంచి క్లీన్ చిట్ ఉన్న నాయకుడిని, ప్రజా వ్యతిరేకత లేని నాయకుడిని, ప్రజలకి సేవ చేయాలనుకునే నాయకుడిని మాకు ఇవ్వాలని చెప్పి మేము 30,000 మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పి తెలియపరచుకుంటున్నాం.
ఇప్పుడు జనసేన నుంచి టీడీపీ నుంచి చాలా మంది రాలేదు కదా ఈ సమావేశానికి. జనసేన టీడీపీ ఉమ్మడి సమన్వయ కమిటీ మీటింగ్ అన్నారు.
అవును,
ఇటు జనసేన నుంచి కానీ ఇటు టీడీపీ మెయిన్ లీడర్లు కానీ ఈ సమావేశానికి ఎందుకు హాజరు కాలేదు?
ఇప్పుడు ఉమ్మడి సమావేశం ఆల్రెడీ మేము జరుపుకున్నామండి, అందరం వెళ్ళాము, ఆ సమావేశం ముగిసింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మాకు ఎలక్షన్స్ దగ్గరకు వచ్చినాయి, షార్ట్ టర్మ్ ఉంది, చాలా అసలు టైం లేదు. ఈ పరిస్థితుల్లో
మీరు ఉమ్మడి సమావేశం అని పిలిచారు కదా.
గ్రూప్ అనేది అసలు లేదండి. మీకు అధిష్టానం మాకు నిర్ణయం, అధిష్టాన నిర్ణయం, అధిష్టానానికి ఇక్కడ ఉన్న పరిస్థితుల్ని మేము తెలియపరుస్తున్నాము. ప్రజా వ్యతిరేకత ఉన్న నాయకుడిని ఒక పెద్ద గీత ముందు చిన్న గీత గీస్తే ఏమవుతుంది? అదే కనపడుతుంది కానీ ఇది కనపడతలా. వీళ్ళు కూడా చాలా వ్యతిరేకత చేసినా కానీ మేము చేయలేదన్నట్టు దాక్కుంటున్నారు. దానివల్ల మీ వాళ్ళు చేసినటువంటి వ్యతిరేకతని, వైసీపీ పార్టీ మీద ఉన్న వ్యతిరేకతని మీ ద్వారా, మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియపరిచి మేము అందరం కూడా కలిసి పనిచేయడానికి రెడీగా ఉన్నామని చెప్పి తెలుగుదేశం జనసేన పార్టీ తరపు నుంచి మేము గెలిపించుకుని 30,000 మెజార్టీతో గెలిపించుకుని వస్తామని చెప్పి తెలియపరుస్తున్నాం.
మీడియా సోదరులకి నమస్కారం అండి. నా పేరు విద్యాసాగర్. నేను 2014 నుంచి 2019 వరకు పెదవేగి మండలం టీడీపీ జడ్పీటీసీ మెంబర్గా చేశాను. ఇవాళ ఈ జరిగే మీటింగ్ జనసేన తెలుగుదేశం పార్టీ అభిమానులు శ్రేయస్ కోరేవారు ఒక చిన్న గెట్ టుగెదర్ పెట్టారు మీటింగ్ గురించి. నా అభిప్రాయం ఏంటంటే, పార్టీలో ఇప్పటి వరకు ఏంటంటే ఎవరిని పై అధిష్టానం జనసేన వారు అవ్వచ్చు, తెలుగుదేశం వారు అవ్వచ్చు, ఇక్కడ ఎవరు కంటెస్ట్లో ఎవరు ఉంటారు అనేది స్కానింగ్ అయితే ఇంతవరకు చేయలే. ఆశావాహులు ఉన్నారు, ఇక్కడ మంచి ఆల్టర్నేటివ్లు ఉన్నాయి. నేను చెప్పబోయేది ఏంటంటే పార్టీ పరంగా పార్టీ వాళ్ళు ఏదో సర్వేలు చేయించుతున్నారు, ఆ సర్వే టీములకి వాస్తవానికి సంబంధం ఉండలేదు. అలాగే ఇక్కడ పార్టీలో గతంలో 2 సార్లు తెలుగుదేశం నుంచి గెలవడం జరిగింది, ఇంకోసారి మొన్న 2019లో ఓడిపోవడం జరిగింది. క్యాండిడేట్లు అనేవాళ్ళు అన్ని రకాలుగాను బాగా విద్యావంతులు ఉన్నారు, జనసేనలో ఉన్నారు, తెలుగుదేశంలో ఉన్నారు, వాళ్ళు కూడా ఆశావాహులు ఉన్నారు. కానీ పార్టీ ఇంతవరకు జనసేన అవనండి, తెలుగుదేశం అవనండి, ఎవరిని ఇంతవరకు ఇక్కడ అప్లికేషన్స్ తీసుకోవడం కానీ, ఇది ఎవరైనా ఆశావాహులు మీరు కూడా ముందరని చెప్పడం కానీ,
సార్ మీ టీడీపీ అభ్యర్థులు ఇప్పుడు వద్దని అనుకుంటున్నారా? ఇప్పుడున్న అభ్యర్థి మీరు కాదండి, ఇప్పుడున్న
నేను క్యాండిడేట్ని కాదండి. ఉన్నారు ఆశావాహులు ఉన్నారు, కానీ పార్టీ ఇన్వైట్ చేయట్లే. ఎలా అది అది నేను చెప్పను, ఒక మాట చెప్పను సార్.
మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
మనం ఒక డెమోక్రటిక్ ప్రాసెస్లో ఉన్నాం. ప్రజాస్వామ్యంలో మీకు నాకు ఎవరికైనా సరే నేను అభ్యర్థిని అని చెప్పుకునే అర్హత ఎవరికైనా ఉంది. కానీ ఇది ఏమవుతుందంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న ఫ్యాక్టర్ లోయర్ లెవెల్ నుంచి ఎవరెవరు ఉన్నారని చెప్పి వాళ్ళు సర్వే చేసుకున్నారు. కానీ క్యాండిడేట్లు ఎవరనే దాంట్లో సరే ఏమండి,
చెప్తే తెలుస్తుందండి. టీడీపీలో చింతమనేని ప్రభాకర్ తర్వాత ఆయన పోటీగా క్యాండిడేట్ ఎవరవుతారు? మీ దృష్టిలో మీ అభిప్రాయం చెప్పండి నాయకులు, చెప్పండి, తప్పే ఉంది.
నా అనుభవంలో ముగ్గురు నలుగురు ఉన్నారండి. ఇప్పుడు జనసేన ఇందాక వారు మాట్లాడారు, ఎవరు మన ఆదిశేష్ గారు మాట్లాడారు, జనసేన క్యాండిడేట్. అది అలాగే మన మన లాయర్ శ్రీని గారు కూడా ఒక ఆయన మంచి అంటే అర్హత ఉన్న మనిషి చెప్తున్నాను. ఆయన పార్టీ పరంగా అన్ని రకాలుగా పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఉంటున్నారు, ఆయన చదువుకున్నారు, న్యాయవాది బాగా ఉన్నారు. అలాగే ఒక అశోక్ గౌడ్ గారు చాలా కాలం నుంచి పార్టీలో ఉంటున్నారు, పార్టీ ఆయన ఆహ్వానించి పార్టీలో పనిచేస్తున్నారు. ఆయన ఇదివరకు ప్రజారాజ్యాన్ని పోటీ చేయడం జరిగింది. ఆయన కూడా అన్ని రకాలుగా క్వాలిఫైడ్ ఆయన క్యాండిడేటే. ఆయన భాషా ప్రవృత్తి కానీ అందరినీ కలుపుకెళ్ళటం కానీ వీళ్ళు
సార్, ఇప్పుడు మీరు పరోక్షంగా చింతమనేని వద్దని వ్యతిరేకిస్తున్నారు కదా,
వ్యతిరేకిస్తున్నారు.
ఏమంటే ఇప్పుడు
అధిష్టాన నిర్ణయాన్ని పక్కన పెడదాం రండి కాసేపు.
చెప్పండి,
మీరు ఇక్కడ లోకల్గా మీ నియోజకవర్గం రేపు అభివృద్ధి చెందాలన్నా లేదంటే ఒక కొత్త వ్యక్తి రావాలి అంటే మీరు టీడీపీ తరపు నుంచి చింతమనేని వద్దు అని అంటున్నారా?
కొత్త ప్రయోగం చేయమని అడుగుతున్నాను నేను. అవును, అలా కాదు, నేను కొత్త ప్రయోగం చేసి చూడమన్నాను. పార్టీ చంద్రబాబు గారికి ఇస్తానంటే అందరికంటే ముందర నేను కూడా సపోర్ట్ చేస్తాను చంద్రబాబు గారిని, దాంట్లో రెండో డౌట్ లేదు.
ఓకే.
దాన్ని బట్టి మిగతా వాళ్ళు.
పాత్రికేయ మిత్రులకి, print media and electronic media మిత్రులందరికీ కూడా స్వాగతం అండి. ముందుగా మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ మీరు ఈ ప్రెస్ మీట్ని కవర్ చేయడానికి వచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు దెందులూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని మేమందరం కూడా బేరీజు వేసి ఇక్కడ తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు అందరం కూడా ఇక్కడ గ్యాదర్ అవడం జరిగింది. మేమందరం కూడా చర్చించుకోవడం జరిగింది. నియోజకవర్గంలో ఉన్న పరిస్థితుల్లో జై జనసేన జై తెలుగుదేశం అనే నినాదంతో మేమందరం కూడా ఇక్కడ కలవటం జరిగింది. ఇదే నినాదం మా ఉమ్మడి అభ్యర్థిని, ఉమ్మడి మేనిఫెస్టోని, ఉమ్మడి ప్రణాళికని మేము సిద్ధం చేసుకుని దెందులూరు నియోజకవర్గంలో మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు శ్రీ చంద్రబాబు గారు నిర్ణయించినటువంటి ఏ వ్యక్తికైనా కానీ మేమందరం కూడా సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజా వ్యతిరేకత అనే పదం చాలా నానుడిలో ఉంది. ఈ నియోజకవర్గం కరెక్ట్గా యాప్ట్ అయ్యే విధంగా ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ నియోజకవర్గంలో, దెందులూరు నియోజకవర్గంలో క్లీన్ ఇమేజ్ ఉన్న నాయకుడిని ఎంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బాయ్ బాయ్ వైసీపీ అనాలంటే వైసీపీ వద్దు, జనసేన తెలుగుదేశం ముద్దు కావాలంటే ఖచ్చితంగా క్లీన్ ఇమేజ్ ఉన్న నాయకుడిని ఎంచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మేము అందరం కూడా తెలియజేస్తున్నాము. దెందులూరు నియోజకవర్గం వ్యవసాయ ఆధారిత నియోజకవర్గం. ఇప్పుడు 5 సంవత్సరాలలో చిన్న డెవలప్మెంట్ కూడా జరగలేదు ఈ నియోజకవర్గంలో. ఒక చిన్న పరిశ్రమ రాలేదు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ రాలేదు. ఈ ఏలూరు ఈ నగరానికి, ఏలూరు నగరానికి చుట్టుపక్కల ఉన్నటువంటి దెందులూరు నియోజకవర్గం వ్యవసాయ ఆధారితం అవడం వల్ల మనకి ఇక్కడ నిమ్మకాయల మార్కెట్ ఉంది. ఆ మార్కెట్కి సంబంధించినటువంటి నిమ్మకాయలు కానీ ఎక్కడైనా కానీ దెందులూరు నియోజకవర్గం నుంచి వస్తుంది. అలాంటి ప్రాసెసింగ్ యూనిట్ కూడా ఈ 5 సంవత్సరాల్లో ఈ వైసీపీ ప్రభుత్వం పెట్టలేకపోయింది. చిన్న ప్రాసెసింగ్ యూనిట్లు కూడా తేలేకపోయారు. రైతులను నెగ్లెక్ట్ చేశారు, ఉద్యోగ జాబ్ క్యాలెండర్ని ఇవ్వలేకపోయారు. అలాగే విద్యార్థుల్ని అసలు విద్యా వ్యవస్థనే నాశనం చేశారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆరోగ్య వ్యవస్థని ఆరోగ్యశ్రీ పేరు చెప్పి కార్పొరేట్ సెక్టార్లకి దోసిపెట్టడమే కానీ ప్రజలకు ఆరోగ్యం కూడా అందించలేము. మౌలిక సదుపాయాలు, రోడ్లు అనేవి చిన్న రోడ్లు కూడా, ఒక్క రోడ్డు కూడా దెందులూరు నియోజకవర్గంలో 100కు పైగా విలేజెస్ ఉన్నాయి. ఈ విలేజెస్లో ఒక్క చోట కూడా ఇంత మేము డెవలప్మెంట్ చేశాము, ఇదిగోండి ఈ ఊళ్ళో ఈ పని చేసామని చెప్పే పరిస్థితి ఈ వైసీపీ ప్రభుత్వానికి లేదు. అందువలన ఇప్పుడున్న పరిస్థితుల్లో అతను ఏం కోరుకుంటున్నాడంటే మాకు వీక్గా ఉన్న నాయకుడు కావాలనే పరిస్థితిలో వైసీపీ వాళ్ళు సంకలు గుద్దుకుంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన పొత్తులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకుడి మీద వ్యతిరేకతతోటి వాళ్ళు సంకలు గుద్దుకుంటూ మేమే గెలుస్తామనే పరిస్థితుల్లో వాళ్ళు చెప్పుకోవడం జరుగుతుంది. మాకు కావాల్సింది ఏంటంటే క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి నాయకుడిని ఎంచుకుని తెలుగుదేశం జనసేన పార్టీ తరపు నుంచి నుంచోబెట్టి బంపర్ మెజార్టీతోటి 30,000కు పైగా మెజార్టీతోటి గెలిచే విధంగా ఈ దెందులూరు నియోజకవర్గంలో జనసేన బలంగా ఉంది, అదేవిధంగా తెలుగుదేశం కూడా బలంగా ఉంది. ఈ పరిస్థితుల్ని అనుగుణంగా క్యాండిడేట్ని ఎంచుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం స్థాపించినప్పటి నుంచి ఉన్నటువంటి నాయకులు భాస్కరరావు గారు, రాజా గారు, అలాగే సాగర్ గారు, ఇలా తెలుగుదేశం నుంచి కూడా నాయకులు వచ్చారు. అలాగే కాపు సంక్షేమ సేన జిల్లా అధ్యక్షులు వారు పులిశ్రీరాములు గారు ఉన్నారు. అలాగే అన్ని సంఘాల నుంచి కూడా ఇక్కడికి రావడం జరిగింది. మాకు కావాల్సింది ఏంటంటే మంచి ఇమేజ్ ఉన్న నాయకుడిని ఎంచుకుంటే నియోజకవర్గంలో 30,000కు పైగా మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది కాబట్టి, జనసేన కూడా బలంగా ఉంది కాబట్టి జనసేనకు ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా తెలుగుదేశం జనసేన తరపు నుంచి ఎవరికి ఇచ్చినా కానీ పొత్తులో భాగంగా వాళ్ళ నిర్ణయాన్ని మేము గౌరవిస్తూ ఖచ్చితంగా సపోర్ట్ చేస్తామని చెప్పి తెలియపరుస్తున్నామండి.
మీ పేరు ఏంటంటే మీరు ఏం చేస్తారు?
నా పేరు కొటారు ఆదిశేష్ అండి, దెందులూరు నియోజకవర్గం జనసేన పార్టీ నాయకుడండి.
చింతమనేని ప్రభాకర్ సీట్ ఇవ్వడం మీరు వ్యతిరేకంగా ఇస్తున్నారండి?
చింతమనేని ప్రభాకర్ సీటు ఇవ్వడం ఒక వ్యక్తిని వ్యతిరేకించే పరిస్థితి లేదండి. కానీ ఇప్పుడున్న 2014లో తీసి చూసుకుంటే 18,000 మెజార్టీతో గెలవడం జరిగింది. అదే 2018కి వచ్చేపాటికి 16,000తో ఓడిపోవడం జరిగింది. 18,000 16,000 మనం చూసుకుంటే 34,000 ఓట్ల మెజార్టీ తేడా వస్తుందండి.
34.
ఇది ఎందుకు వస్తుందని చెప్పి మా అధిష్టానం వీళ్ళందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అది ప్రజా వ్యతిరేకత వల్ల అలా రావటం జరుగుతుంది. ఇప్పుడున్న నాయకుడు బలంగా లేడు. వైసీపీ ప్రభుత్వం మీద బాగా వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకతను మనం క్యాష్ చేసుకుని జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ నుంచి గెలిపించుకోవాలంటే ఒక క్లీన్ ఇమేజ్ ఉన్న నాయకుడిని ఎంచుకోవాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాము. ఈ మీడియా ద్వారా మేమందరం కూడా అధిష్టానానికి అందరికీ కూడా.
చొరబడి నువ్వు టీచర్వా, నువ్వు ఎన్జిఓ, నీ కార్డులు చూపించు అంటూ బలవంతంగా వాళ్ళు చొక్కాలు పట్టుకుని భుజాలు పట్టుకుని బస్సుల నుంచి కిందకి ఈడ్చేసిన విధానాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం కాపు సంక్షేమ సేనగా. నువ్వు ఇచ్చిన ఇవ్వకపోయినా పర్లేదు, ఎన్జిఓల మీద నీ దాష్టికం ఏంటి, విఆర్ఓల మీద నీ దాష్టికం ఏంటి? 30 రోజులు బట్టి అంగన్వాడీ మహిళలు రోడ్లు పాలైపోయి నిరాహార దీక్షలు చేస్తూ ఉంటే, దీక్షలు ధర్నాలు చేస్తూ ఉంటే నువ్వు భారతదేశ చరిత్రలో ఏ కేంద్ర ప్రభుత్వం కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ అమలు చేయని ఎస్మా చట్టాన్ని నువ్వు ఉపయోగిస్తావా? చిరుద్యోగుల మీద ఉపయోగిస్తావా? సిగ్గుండాలి ఈ రాష్ట్ర ప్రభుత్వ అధినేతకి. చిరుద్యోగుల మీద నీ ప్రతాపం, నీ జులుం అయిపోయింది నీ చరిత్ర. ఇంకో కౌంట్ డౌన్ ఆల్రెడీ బిగిన్ అయిపోయింది. జస్ట్ ఇంకొక నెల రోజులు, ఎలక్షన్లకి 100 రోజులు టైం ఉండొచ్చు, కానీ నోటిఫికేషన్ వస్తే నువ్వెంతో నేనంతే.
ఈ నెల రోజుల్లో అయినా సరే నువ్వు ఏదైనా బుద్ధి మార్చుకుని ఎవరెవరైతే నీకు దూరం అయిపోయారో ఆయా వర్గాల్ని నువ్వు దగ్గర చేర్చుకుంటే ఆల్రెడీ నీ చేతులు కాలిపోయినాయి. ఇంకా చేతులు కాలిపోయినాయి, ఆకులు పట్టుకున్నా సుఖం లేదు. మరి ఇటువంటి పరిపాలన మరి ఎక్కడ నాకున్న 40 సంవత్సరాల రాజకీయ సీనియారిటీలో ఏ ముఖ్యమంత్రిని చూడలేదు, ఏ ప్రధానమంత్రిని చూడలేదు. నువ్వు విధానం మార్చుకో, ఇంకా విధానం మార్చుకున్నా ఇంకా ఉపయోగం లేదు. ఖచ్చితంగా ఎన్జిఓల మీద నీ దాష్టికం ఏంటి, విఆర్ఓల మీద నీ దాష్టికం ఏంటి? 30 రోజులు బట్టి అంగన్వాడీ మహిళలు రోడ్లు పాలైపోయి నిరాహార దీక్షలు చేస్తూ ఉంటే, దీక్షలు ధర్నాలు చేస్తూ ఉంటే నువ్వు భారతదేశ చరిత్రలో ఏ కేంద్ర ప్రభుత్వం కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ అమలు చేయని ఎస్మా చట్టాన్ని నువ్వు ఉపయోగిస్తావా? చిరుద్యోగుల మీద ఉపయోగిస్తావా? సిగ్గుండాలి ఈ రాష్ట్ర ప్రభుత్వ అధినేతకి. చిరుద్యోగుల మీద నీ ప్రతాపం, నీ జులుం అయిపోయింది నీ చరిత్ర. ఇంకో కౌంట్ డౌన్ ఆల్రెడీ బిగిన్ అయిపోయింది. జస్ట్ ఇంకొక నెల రోజులు, ఎలక్షన్లకి 100 రోజులు టైం ఉండొచ్చు, కానీ నోటిఫికేషన్ వస్తే నువ్వెంతో నేనంతే. ఈ నెల రోజుల్లో అయినా సరే నువ్వు ఏదైనా బుద్ధి మార్చుకుని ఎవరెవరైతే నీకు దూరం అయిపోయారో ఆయా వర్గాల్ని నువ్వు దగ్గర చేర్చుకుంటే ఆల్రెడీ నీ చేతులు కాలిపోయినాయి. ఇంకా చేతులు కాలిపోయినాయి, ఆకులు పట్టుకున్నా సుఖం లేదు. మరి ఇటువంటి పరిపాలన మరి ఎక్కడ నాకున్న 40 సంవత్సరాల రాజకీయ సీనియారిటీలో ఏ ముఖ్యమంత్రిని చూడలేదు, ఏ ప్రధానమంత్రిని చూడలేదు. నువ్వు విధానం మార్చుకో, ఇంకా విధానం మార్చుకున్నా ఇంకా ఉపయోగం లేదు. ఖచ్చితంగా.
ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు రాయల విజయ వెంకట భాస్కర్రావు. మీ అందరూ పూర్వ పరిచయతులే. అందరూ కూడా నేను అందరికీ మిత్రుణ్ణి కాబట్టి మీ అందరూ కూడా పెద్దరికంగా గౌరవించినందుకు ఇక్కడ ఉన్నటువంటి సోదరి సోదరుమణులందరికీ, జనసేన వారికి, అట్లాగే తెలుగుదేశం మిత్రులకి అందరూ కూడా ముందుగా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నా. ఈ రోజున ఇక్కడ జనసేన మరి మేము కొంతమంది మరి తెలుగుదేశం సోదరులు మరి రావటం జరిగింది. వారు కూడా మాకు కలిశారు, మమ్మల్ని ఆహ్వానించారు, రమ్మన్నారు, వస్తామన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియపరుచుకుంటూ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియపరుచుకుంటూ, ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు అన్యాక్రాంతంగా మరి జైల్లో పెట్టి అక్రమైన కేసులు పెట్టి నానా ఇబ్బందులు పెట్టినట్టు వైకాపా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ కూడా ఉవ్వెత్తున మరి ఎంతో వ్యతిరేకతతో మరి ఆ రోజున ఉన్నటువంటి శిబిరాల్లో కూడా మరి చంద్రబాబు నాయుడికి సంఘీభావం తెలిసిన సందర్భంలో మరి జైలుకి పరామర్శించడానికి వచ్చి పవన్ కళ్యాణ్ గారు మీతో మనం పొత్తు పెట్టుకుంటున్నాం, ఈ రోజే మన పొత్తు ఖరారని చెప్పారు. దానికి అందరం కూడా చాలా హృదయపూర్వకంగా సంతోషపడ్డాం, అందరూ హృదయపూర్వక అభినందనలు తెలియపరిచాం.
ఈనాడు నేను పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పుడున్న నాయకులు మరి అందరూ కూడా ఆ రోజున ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన రోజున నేను బయటకు రావడం జరిగింది. అప్పటికే నేను రాట్నాలకుంట ఎనామస్ సర్పంచ్గా ఉన్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి పార్టీలోనే సేవ చేశాను, పార్టీలోనే ఎంతో నష్టపోయాను. నాకు 70 ఎకరాల వ్యవసాయం ఉండేది, ఈ రోజు ఒక్క ఎకరం కూడా లేదని మీ అందరికీ మనం చేస్తా ఉన్నా. ఈ రోజున నేను గారపాటి సాంబశివరావు గారికి ఆ రోజున మరి పనిచేస్తూ మళ్ళీ అదేవిధంగా ఆ రోజు గారపాటి సాంబశివరావు గారు సరైన సక్రమైన మరి చెప్పిన పెద్దలు చెప్పిన ఇది వినటం లేదు కాబట్టి అని చెప్పి ఆ రోజున ప్రభాకర్ గారు అయితే బాగుంటుంది, ప్రజానాయకుడిగా మనకు పనికొస్తాడు ఈ కుర్రోడైతే, మనం పెద్దోళ్ళం ఓపిక లేదని చెప్పి ఆ రోజున సాంబశివరావు గారిని ఎదిరించి 30 మంది ఆ రోజున మరి ప్రభాకర్ గారిని కావాలని చెప్పి ఇంట్లో నుంచి తడిమి కొట్టి మరి ఆ రోజున జరిగింది. ఆ రోజున ప్రప్రథమంగా మరి దత్తు గారు రైతు సంఘంగా మరి సాగర్ గారు, నేను ఫస్ట్ మేము ముగ్గురమే సాంబశివరావు గారికి యాంటీగా ప్రభాకర్ కావాలని చెప్పి తీసుకొచ్చిన వాళ్ళం మొదటి వాళ్ళం. తర్వాత అందరం కలిసి అందరం గెలిపించుకున్నాం, అంతా జరిగింది. కానీ ఆయన కొన్ని కొన్ని విషయాల్లో మరి చాలా బాధాకరం మాకు. మరి మా చేతులతో పెంచి మా చేతుల్నే మరి కాదనే పరిస్థితికి ఆయన తెచ్చుకున్నారు. అది ఆయన విజ్ఞతగా వదిలేసాం, అది ఆయనకి తెలుసు మాకు తెలుసు. కానీ మేము ఎంత చెప్పినా ఆయన ప్రవర్తన కానీ, ఆయన నడవడికలో కానీ, ఆయన దురుసుతనంలో కానీ కూడా ఏమీ మారలేదు. కాబట్టి పబ్లిక్లో ప్రజల్లో కూడా మరి కార్యకర్తల్లో కూడా చాలామంది జడిసిపోయి ఎదురు సమాధానం చెప్పలేక నువ్వు మాట్లాడేది కరెక్ట్ కాదు, నువ్వు భాషను మార్చుకోవాలని చెప్పగలిగిన ఏకైక నాయకుడు రాయల భాస్కరరావు గారిని ఈ సందర్భంగానే మనం చేస్తా ఉన్నా. ఎందుకనంటే ఒడిదుడుకులు ఉన్నప్పుడు సరైన పద్ధతిలో పెట్టాల్సింది ఒక తండ్రి. అలాంటి తండ్రి లాంటి వాడిని నేను ఆ పిల్లవాడనే ఉద్దేశంతో రీసెంట్గా ఈ మధ్యన కూడా నేను వెళ్ళి 2 నెలల క్రితం కూడా 10 పేర్లు పెద్దలే చెప్పాను. పెద్దల ఆ రోజున వచ్చినటువంటి పెద్దలు ఎవరిని సరైన విధానం కానీ సరైన సక్రమైన పద్ధతిలో కానీ వెళ్ళి కలవటం కూడా చాలామందిలో జరగల. ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు చెప్పనని తెలుసు, ఆ పేర్లు కూడా చెప్తాను. తెందులూరు శివకేశవరావు గారు అని ఆయన మరి ఆ రోజున పార్టీ ప్రెసిడెంట్ చేసి పంచాయతీ ప్రెసిడెంట్ చేశారు. ఆవిడ గారు కూడా, రత్నకుమారి గారు కూడా 4 సంవత్సరాలు బైపాస్ ఆపరేషన్ అయితే నేను చెప్పాను కూడా, ఈ రోజుకెళ్ళి పరామర్శించలేదు. ఎందుకని ఏమి తప్పు చేశారనేది కాదు, ఇవన్నీ సొంత విమర్శలు కాదు, అలాంటి విషయాలే చాలా ఉన్నాయి చెప్పాను. నిన్నగాక మొన్న 2 నెలల క్రితం కాదండి, నా ఆవేదన, నా బాధ అండి, నా బాధ మాట్లాడింది ఎవరి మీద దెబ్బలాడట్లేదు. మరి మీరన్నట్టు మాట్లాడద్దంటే ఎట్లాగా? నేను విషయం చెప్తున్నా. మరి నిన్న కాక మొన్న కూడా ఈ మధ్య 2 నెలల క్రితం కూడా ఏమి జరిగిందనేది అందరికీ తెలుసు. మరి ఆ పద్ధతి ఆ ఇది మరి జరగకూడదు జరిగింది. మరి దాన్ని కూడా సరి చేసుకుని ముందుకెళ్ళటం జరిగింది. ఆ విషయాల్లో కూడా మేము చెప్పాం, ఆయన వినిపించుకోలేదు. ఏదో మేనేజ్ చేసి నేను అది చేయలేదు ఇది చేయలేదంటే అన్ని వీడియోలోకి వచ్చినాయి. మరి నిన్నగాక మొన్న ఆ గొర్రె కాపరి గారిని మరి ఆ బలహీన వర్గాల్లో మన బీసీ నాయకుల్ని మరి ఆ రకంగా చేయటం అంటే నా నోటితో నేను చెప్పను. అదే నేను కాదు, నేను చెప్తున్నా, నేనేమంటలేదయ్యా, కాదు పద్ధతిగా ఆయన మార్చుకున్నా కాదు, నేనేమంటలా, నేనేం
ఏమండి, అది చాలా రాంగ్ వెళ్తుందండి ప్రెస్ మీట్ మీది. మీరు ఆయనేమో ఒకటి చెప్తున్నారు, మీరు ఒకటి చెప్తున్నారు, ఇప్పుడు ఇది ఎలా వెళ్తుందంటే
ఏమండి, ప్రెస్ మీట్ అంటే ఏంటి?
విమర్శించట్లా,
ఉన్న విషయం చెప్పడానికే కదా, ఉన్న విషయం చెప్పడానికే కదా,
అంటే మమ్మల్ని మాట్లాడినారండి, అట్లా మాట్లాడొద్దండి. ఇక మేమెందుకండి, ఇక మాట్లాడొద్దు అన్నప్పుడు మీరు
ఉన్న చెప్పడానికే కదా,
నేను విషయాన్ని మార్చుకోమని చెప్తున్నాం, విషయాన్ని పెద్దలుగా మార్చుకోమని నేను చెప్తున్నా.
ఉన్న విషయం చెప్పడానికే కదా. ఇప్పుడు పార్టీ మీద కాదు అక్కడ ఉన్న విషయం విపులంగా చెప్తున్నారు ఆయన.
దాన్ని ఇదంతా కూడా ప్రజా వ్యతిరేకత ఉంది. ప్రజా వ్యతిరేకతలో మనం గెలవాల్సిన ఓటింగ్ 1% పోతుంది. పైకి మనం ఎంత మేగినా మనసుల్లో బాధ ఉంది. ఎందుకు బాధ ఉందంటే ఆ
ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. ప్రజా వ్యతిరేకత చాలా బలంగా ఉంది. ఈ బలంగా ఉన్న ప్రజా వ్యతిరేకతని మనం దెందులూరు నియోజకవర్గంలో మా అధినాయకుడు ఒక్కటే ఇచ్చాడు. పశ్చిమ గోదావరి జిల్లాలో అన్ని సీట్లు గెలవాలి, ఒక్క సీటు కూడా వైసీపీకి వదలకూడదనే నినాదంతో ఈ పొత్తు ధర్మాన్ని పాటిస్తూ ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయంలో భాగంగా మాకు కావాల్సింది మంచి నాయకుడు. మాలో ఎవరిని ఎంచుకున్నా కానీ మేము అందరం కూడా గెలిపించుకుని వస్తామని చెప్తున్నాము. అదేవిధంగా
అసలు విషయం చెప్పట్లేదు, మీరు సపోర్ట్ ఇస్తారా ఇవ్వరా?